Hi, vegetable masala రైస్ని చేద్దాం ఈరోజు. సో ఇది ఎలా చేద్దామో మనం చూద్దాం. సో ఇది నేను ఇలా డెకరేషన్ చేసి మొత్తం మీకు చూపించాను అనమాట. సో ఫస్ట్ వీడియో వచ్చేసి మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఇలా మనం రైస్ని నానబెట్టుకున్నాం ఒక హాఫ్ అన్ అవర్ ముందు, అలా నానబెట్టుకోవాలి. తర్వాత వెజిటేబుల్స్ అన్నీ మనకి ఇష్టం వచ్చిన కట్ చేసుకోవచ్చు. సో నేనైతే కట్ చేసుకున్నాను. మీ దగ్గర కాలీఫ్లవర్ ఉంటే కాలీఫ్లవర్ కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత మసాలా ఎక్కువ వేయట్లేదు, జస్ట్ బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు అంతే, ఇవి రెండు వేస్తున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కాక దానిలో ఆనియన్స్, సో ఆనియన్స్ పొడుగు పొడుగుగా తరుక్కోవాలి. సో పొడుగు పొడుగుగా తరుక్కుంటే బాగా కనిపిస్తుంది అనమాట. సో ఇలా పొడుగు పొడుగుగా తరుక్కున్నవి ఆనియన్స్ ఆయిల్లో వేసి బాగా మగ్గించాలి. ఆ తర్వాత ఎలా మగ్గుతున్నాయో చూద్దాం. సో ఇలా ఇలా మగ్గించాలన్నమాట. అలా మగ్గించాక పచ్చిమిర్చి కూడా పొడువుగా తరుక్కున్నాను. సో ఇవి కూడా అక్కడ వేసేసాను. దాంట్లో వేసేసి ఆ రెండు మగ్గించుకోవాలి. ఆ రెండు మగ్గించాక మనం ఇప్పుడు ఏం వేద్దాం చెప్పండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. సో మీ మసాలా తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. నేనైతే ఇంతే వేస్తున్నాను. మీరు ఇంకా ఎక్కువ మసాలా తినాలి అనుకుంటే ఇంకొంచెం ఒక హాఫ్ స్పూను ఎక్స్ట్రాగా వేసుకోవచ్చు అనమాట. సో ఇదంతా బాగా కలవాలి. ఎందుకు అంటే ఇదంతా బాగా మగ్గాలన్నమాట, లేకపోతే పచ్చి పచ్చిగా అనిపిస్తూ ఉంటుంది. ఇదంతా బాగా మగ్గిపోయింది ఇప్పుడు. సో ఇలా ఆయిల్ ఉడుకుతుంది. సో దీంట్లో మనం కారం వేస్తున్నాను, ఒక ఒక స్పూన్ కారం. సో పచ్చిమిర్చి కూడా వేసాం కదా, సో అందుకని ఒక స్పూన్ వేసాను. బాగా కారం తినాలనుకునే వాళ్ళు మీ కారానికి తగ్గట్టు మీరు కారం కానీ పచ్చిమిర్చి కానీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. దీనిలోకి మనం పసుపు యాడ్ చేసుకుందాం. కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నాను. తర్వాత పసుపు యాడ్ చేసిన తర్వాత దీన్ని కూడా కలుపుకుందాం. సో ఇలా బాగా మనకి చూడండి, బాగా ఆయిల్ అయితే బయటకు వస్తుంది. ఇలా ఆయిల్ బయటకు వచ్చింది అంటే బాగా ఉడికింది అని అర్థం. దీనిలోకి కర్డ్ వేస్తున్నాను. స్టార్టింగ్లో మీకు చూపించాను, కాయగూరలతో పాటు పక్కన కర్డ్ కూడా ఉంది. సో ఇలా కొంచెం కర్డ్ అయితే వేసుకున్నాను. కొంచెం గట్టిది అయితే బాగుంటుంది కర్డ్. సో ఇలా గ్రేవీ గ్రేవీ లాగా వచ్చేసింది చూడండి. ఆల్రెడీ మనం ఏం వేయలేదు, ఉట్టి పెరుగుతూనే మనకి గ్రేవీ అనేది రెడీ అయిపోయింది. సో ఇలా దీనిలోకి మనం మళ్ళీ వెజిటేబుల్స్ని అయితే యాడ్ చేస్తాం. సో ఈ వెజిటేబుల్స్ యాడ్ చేస్తే అది కలుపుతూ ఉంటే కొద్దిగా మ్యారినేట్ అవుతూ ఉన్నట్టుగా అనిపిస్తాయి అన్నమాట. సో కొద్దిగా మ్యారినేట్ అవుతాయి కూడా. సో అలా మగ్గిపోయి అవి కూడా కొద్దిగా కారంలో మనకు మ్యారినేట్ అవుతాయి. సో పెరుగుతో పాటు మీరు కావాలంటే సపరేట్గా మ్యారినేట్ చేసి కూడా పెట్టుకోవచ్చు, బట్ అది ఇంకా కొద్దిగా కారం ఎక్కువగా వేసుకొని చేసుకున్నట్టే బాగుంటుంది. కొత్తిమీర వేస్తున్నాను, కొత్తిమీర కూడా బాగా పడుతుంది. ఇంకా ఎక్కువ మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. పుదీనా వేస్తున్నాను. సో కొత్తిమీర పుదీనా అనేది లేయర్స్ వైజ్గా అయినా వేసుకోవచ్చు. నేను అలా ఏం లేకుండా జస్ట్ మామూలుగా చూపిస్తున్నాను. సో దీనిలోకి కడిగి పెట్టుకున్న మనం బియ్యం అయితే యాడ్ చేసేస్తున్నాను అనమాట. సో ఇలా మెల్లగా యాడ్ చేసుకొని నేను వాటర్ కూడా దాంట్లో కొద్దిగా యాడ్ చేసి వేస్తున్నాను. సో ఇదంతా కలిపేసుకున్నాను ఇలా బియ్యం విత్ వెజిటేబుల్స్ కారం అన్నీ. సో ఇలా మనం మళ్ళీ వాటర్ కొలుచుకొని నేనైతే ఒక కప్కి వన్ అండ్ హాఫ్ వాటర్ అయితే వేస్తున్నాను అనమాట. అది మీరు నేను నార్మల్ రైస్ తీసుకున్నాను. ఒకవేళ బాస్మతి రైస్తో చేసుకోవాలి అంటే వన్కి వన్ అయితే సరిపోతుంది. నేను నార్మల్ రైస్ తీసుకున్నాను వన్ అండ్ హాఫ్. తర్వాత మనకి కావాల్సినంత ఉప్పు యాడ్ చేస్తున్నాను. సో ఉప్పు అయితే మనకి కొద్దిగా ఇది బాగా మరలిన తర్వాత నెయ్యి కూడా యాడ్ చేస్తున్నా. బాగా మరిగిన తర్వాత మనం ఉప్పు సరిపోయిందా లేదా అనేది కొద్దిగా సాల్టీగా వాటర్ ఉంది అంటే సరిపోయినట్లే. సో అలా టేస్ట్ చేసుకొని కూడా మీరు విజిల్ పెట్టేయచ్చు అనమాట. సో ఇలా అయితే మీరు టేస్ట్ చేసుకోవచ్చు. నెయ్యి కూడా యాడ్ చేశాను, మీకు ఒక వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. సో నేనైతే నేను నెయ్యి యాడ్ చేశాను. సో ఇలా వచ్చేసిన తర్వాత నేను ఒక్క విజిల్ అయితే రానిస్తున్నాను అంతే. ఒక్క వన్ విజిల్ రావాలి అంతే. సో వన్ విజిల్ అయ్యాక కొద్దిసేపు ఉంచేసి వెంటనే తీయొద్దు, మొత్తం అంతా అయిపోయాక తీద్దాం. సో వన్ విజిల్ అయిపోయింది, అయిపోయాక తీస్తున్నాను. సో ఓకే, మొత్తం బాగా ఉడికిపోయిందనమాట, పొడి పొడిగా అయిపోయింది రైస్. సో ఇదైతే సర్వింగ్ ప్లేట్లోకి మనం తీసేసుకుంటున్నాం. సో ఇలా vegetable మసాలా rice రెడీ అయిపోయింది.